హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ అయితే వాకిలు అయితే చిమ్మేసి ముగ్గు అయితే పెట్టానండి. పెట్టేసిన తర్వాత మొత్తం వరండి కూడా చిమ్మేసాను. ఇప్పుడైతే అండ్ బెడ్రూము నీట్గా చేయాలనుకుంటున్నాను. Hi, good morning. ముగ్గు ఇప్పుడే పెట్టాను, వాకిలి చిమ్మేసి. ఇప్పుడు మొత్తం వరండి మొత్తం తుడాలి. ఈరోజు ఆయిల్ రాసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఏదో ఒకటి ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటాను. కొంచెం నీరసంగా ఉంది, అందుకని ఈరోజు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోలేదు. పారాసెట్ ఆయిల్ అయితే రాసేసుకుంటున్నాను కానండి. ఈ పారాసెట్ ఆయిల్ నాకు అస్సలు పడదు, తల అయితే దీనివల్లే ఊడిపోయింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడదు కదా, అలాగే నాకు కూడా ఈ పారాసెట్ ఆయిల్ అయితే పడదు. ఇంకా తప్పక ఇంకా ఆయిల్ అయితే ఇది రాసేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆడించిన ఆయిల్ అయితే నేను యూజ్ చేస్తాను. ఇది వచ్చి 200 గ్రాములు అంట, 92 రూపాయలు. కాస్ట్ ఎక్కువ ఉంటుంది మరి ఇది. నాకు యాక్చువల్గా ఆడించిన కొబ్బరి నూనె అయితే నాకు పడుతుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆడించింది దొరకడం అంటే కొంచెం కష్టమైపోతుంది, అందుకని ఇంక ఇది యూజ్ చేసేస్తాను. యాక్చువల్గా ఆయిల్ ఏదో ఒకటి తయారు చేసుకొని రాసుకుందాంలే అనుకున్నాను, కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, అందుకని ఇంకా ఓపిక లేదు, నేను రాసేసుకుంటున్నాను ఇది. ఇప్పుడు టైం వచ్చి 10 అయ్యింది, అందుకే సగం ఓపిక లేదు, నిద్ర కూడా వస్తుంది ఈరోజు. ఎప్పుడు పడుకుంటున్నానో ఎప్పుడు లేస్తున్నానో నాకే తెలియట్లేదు, అలా అయిపోతుంది. అస్సలు పడుకొని లేచానంటే మనస్సు నిద్ర పట్టట్లే, అలా అయిపోయింది నా లైఫ్. ఏం చేస్తాం, టెన్షన్.
బాగా తలనొప్పి వచ్చేస్తుంది ఈ మధ్య. అసలు ఆయిల్ రాయడం బాగా తగ్గిపోయింది, రాయట్లేదు మ్యాక్సిమం. అందుకే మెయిన్ ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంది. ఆయిల్ రాస్తున్న హెయిర్ ఇంకా చాలా వేగంగా ఎదిగిన నేనే ఎదగడం ఇచ్చేసేస్తాను. తలకి ఆయిల్ రాస్తే నాకు చాలా బాగుంటుంది, అయినా రాయను, చిరాకు కనిపిస్తుంది ఏంటో ఆయిల్ రాస్తే. కానీ పడుకున్నప్పుడు రాసేసి ఇంకా మార్నింగ్ స్నానం చేస్తాం అనుకోండి, కొంచెం తలనొప్పి అలాంటప్పుడు ఆ తలనొప్పి ఇంకా తగ్గిపోతుంది. చాలండి, లేకపోతే బెడ్షీట్లు కట్టలకి అయిపోతాయి, మెయిన్ దిండ్లకి అయిపోద్ది ఆయిల్ మొత్తం. అమ్మా, గోరువెచ్చగా ఉన్న ఆయిల్ అప్లై చేసుకుంటే ఇంకా బాగుంది. అలా కూర్చొని డబ్బా మొత్తం రాసేస్తున్నా. రాసానంటే చాలా రాసేస్తున్నా, రాయలేదంటే ఇంక లేదే లేదు. హ్యాపీ. ముడేసేసి ముడి కూడా పెట్టేసుకున్నాను.
ఎర్లీ మార్నింగ్ నేను 3కి అయితే లేచాను. లేచిన ఒక గంట వరకు అయితే ఏ పని చేయలేదండి, ఇంకా ఫోన్ చూసుకొని ఉన్నాను. ఆ తర్వాత ఇంకా బయట వాకిలు అయితే చిమ్మాను. చిమ్మేసిన తర్వాత బయట వరండి కూడా నీట్గా చేసేసుకున్నాను. నెక్స్ట్ చందు గారు అయితే లేచారు. ఇంకా లేచిన తర్వాత నేనైతే వంట అయితే ప్రిపేర్ చేశాను. చందు గారికి మార్నింగే క్యారేజ్ అండి, ఇంకా 5కి అయితే అప్పుడే లెగాలి, లేచి క్యారేజ్ అయితే చేయాలి. లేచిన తర్వాత క్యారేజ్ కూడా ప్రిపేర్ చేస్తాను. చేసిన తర్వాత పిల్లలు రెడీ చేసి ఇంకా అతను డ్యూటీకి వెళ్ళి చాలా ప్రాసెస్ అయితే అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు అండ్ చందు గారికి కూడా డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇప్పుడు వచ్చి నేను లోపల ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చూసేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బెడ్ అయితే క్లీన్ చేద్దాము. బెడ్ క్లీన్ చేసిన తర్వాతే మనము ఇల్లు అయితే చిమ్మగలము. ఎప్పుడు కూడా బెడ్రూమ్లోకి రాగానే నీట్గా ఉంటే చాలా బాగుంటుందండి, నాకు అలా చాలా ఇష్టము.
ఇక్కడ వచ్చి సాయి విద్య పడుకుంటున్నారు. వాళ్ళని సపరేట్గా పడుకోబెట్టాలని ఒక నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాము. సాయి అయితే ఇంకా అలవాటు పడట్లేదు. విద్యమ్మ అయితే సింగిల్గా పడుకుని పోతుంది. నైట్ కూడా తను సింగిల్గా పడుకుంది, నిన్న నైట్ కూడా సింగిల్గా పడుకుంది. సాయి అయితే అలా కాదండి, మేము ఉండాలి, నేనైతే కన్ఫర్మ్గా ఉండాలి, ఇంకా తనకి అలవాటు చేయాలి. అలాగా సపరేట్గా పడుకోబెడితే చాలా మంచిదంట, అందుకని ట్రై చేస్తున్నాము. వాడు కూడా కొంచెం అలా మారుతున్నాడు, పడుకుంటాను అంటున్నాడు ఈ రోజు నుంచి, మరి ఏమవుతుందో తెలియదు. ఫస్ట్ అయితే మనం బెడ్ అయితే క్లీన్ చేసేద్దాం. ఇంక ఇవి వాషింగ్ మిషన్లో అయితే వేయాలి, బెడ్షీట్లు కూడా ఉతకాలి. నేను ఉతకనులేండి, వాషింగ్ మిషన్లో వేస్తాను. కొంచెం నాకు ఇప్పుడైతే ఓపిక అయితే లేదు. నిన్న జీన్స్ తీసుకున్నారు చందు గారు, ఆన్లైన్ షాపింగ్ చేశారు, నిన్నే వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఏంటి ఇవి కూడా వీడియో తీస్తున్నారా అనుకోవద్దు, చాలామందికి ఉపయోగపడుతుందంట. ఆ విషయం నాకు కూడా తెలియలేదు, ఈరోజే తెలిసింది. మా ఫ్రెండ్ ఫోన్ చేసి, ఏంటి మీ ఇల్లు చాలా నీట్గా ఉంచుతున్నావు అనేసి. నీ అన్న, అవును చాలా నీట్గా ఉంటుంది, లేకపోతే మా వారికి అస్సలు ఇష్టం ఉండదు, చిన్నది ఏదైనా నీట్గా లేకపోతే 10 సార్లు నన్ను తిడతారు అని చెప్తే, ఇంకా అవును అలాగే ఉండాలి అనేసి అంటుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, ఇల్లు ఎప్పుడు కూడా అలాగే ఉండాలి అని. ఈ రూమ్లో చాలా ఎక్కువ చలి వేస్తుందండి, చాలా విపరీతమైన చలి. అందుకే ఇంకా మనకి ఎక్కువ దుప్పట్లు అవసరం ఉంటుంది. పాలతను వచ్చారు, వస్తున్నానండి. పాలతను వచ్చారు, ఇంకా పాలు కూడా తీసుకున్నాను. బెడ్లు రెండు కూడా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఇల్లు అయితే చిమ్మాలి.
అన్నిసార్లు తిరగాలంటే కష్టమే కదా.
ఆ! అవును కదండీ. బాక్స్ కొద్ది పగిలిపోయింది. పప్పుచారు చేస్తాను, ముద్దపప్పు దానికి ఇష్టం. కొద్దిగా వండేసాను.
టిఫిన్ చేస్తున్నాను గౌరీ.
ఆ! టిఫిన్ చేయండి. డూప్లే ఫోన్ కప్పచెప్పాను.
ఉమ్,
డూప్లే ఫోన్ కప్పచెప్పాను.
ఉమ్.
మధ్యాహ్నం నుంచి వెళ్తారు పనికి. ఇవాళ ఫస్ట్ కదండి.
ఆ,
ఎల్లుండి రేపు నుంచి వెళ్తున్నాను 2వ తారీఖు నుంచి.
వెళ్తున్నావా?
నేను కాదు, నాన్న రెస్ట్ తీసుకుంటాను. నేను ఎప్పుడు రానన్నాను.
<laughs> రెస్టా?
తర్వాత నేను ఇంటికి పోయాక వస్తానులేండి అన్నాను.
ఉమ్,
అందక అలా తెచ్చుకోండి అన్నాను.
ఉమ్,
అలాగే అయితే నువ్వు వచ్చి మీ ఉదయం బేలేసి వచ్చాను, నేను అసలు లెగలేను అన్నాను.
ఉమ్.
6:30 6 గంటలు లెగలేకపోతాను, నువ్వు లేసి అటు వెళ్ళాలి. అటు వెళ్ళిపోతే ఆధారం.
నేను ఇంకా ఉదయం ఫోన్ చేద్దాం అనుకున్నాను గౌరీ.
అవునండి.
అంటే మధ్యాహ్నం వస్తావా లేకపోతే ఉదయం వస్తావా అని.
ఎందుకు? ఏ విషయం పంపుతుందని.
ఉమ్. సరేలే, ఎప్పటికప్పుడు వస్తావు, నేను ఇల్లు తుడుచుకొని ఉందాంలే.
అంతే వస్తాను, ఇంటికి వెళ్ళలేదు, ఇలాగ వస్తానులేండి.
ఉమ్.
చేసుకుని.
మధ్యాహ్నం వచ్చిన అలా ఎదురు చూడాలి గౌరీ.
అవునండి, మరి రాకపోతే మళ్ళీ సాయంత్రం సేపు అయిపోతుంది కదా.
ఉమ్,
గిన్నెలు మళ్ళీ మీకు ఇబ్బంది అయిపోతుంది.
అవును.
వచ్చేస్తానులేండి, ఈ టైం అప్పుడు ఆ టైంలో వచ్చేస్తాను, మీకు తెలుసు ఉదయం పూట.
ఉమ్,
అదే అడగమన్నా నాగలక్ష్మి
ఉమ్.
అనుకున్నాను మీరు ఉదయం పూట.
నేనే అడిగా, ఏంట్రా మరి మార్నింగ్ ఏం రాలేదని అడిగా.
అదే ఫోన్ చేయమంటారు, బ్యాలెన్స్ లేదు నా దగ్గర, అయిపోయింది కార్డు కదండి.
ఆ, ఆ.
నాగలక్ష్మి చెప్పింది ఫోన్ చేయమని రమ్మతోటని, నీతో చేయమని ఇవ్వమన్న ఫోన్ అని అంటుంది.
ఉమ్,
కార్డు అయిపోయింది, ఉదయం నేను వెళ్తాను అన్నాను.
ఉమ్.
వచ్చేస్తాను ఉదయం పూట. అలా చేసి తిరిగిపోతాను, ఇంటికి వెళ్ళాను, వేరే అయిపోతుంది కదండి.
పోనీ ఏదోటి పట్టుకొని వెళ్ది కానీ, అంటే లేట్ అవుతుంది కదా వంటకి, మళ్ళీ అతను వచ్చేస్తారు అంటాను కదా.
పర్లేదు. ఎందుకు ఈరోజు వండేసింది లేండి వంట.
వండిసిందా?
అప్పుడప్పుడు వండుతాను, అంటే రోజు ఒకటి వండుకోలేమండి ఉదయాన్నే కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు వండుకుంటాం, అప్పుడప్పుడు లేట్గా వెళ్ళి వండుతాం.
అవును.
జనాలు వంట చేయడము పనులు, డ్యూటీలు ఉన్నోళ్ళు పనులు ఉన్నోళ్ళు పనులు ఏంటండి.
ఉమ్, ఉమ్.
వెళ్ళారు చెప్పారా ఇంకా?
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పట్టుకెళ్తుంది గౌరీ. పప్పు అండ్ చపాతీ, రైసు, పెరుగన్నం పెడుతున్నాను వాళ్ళకి. బాయ్. మంచి వీడియోతో మళ్ళీ మేము ఎందుకైతే వస్తాను. Please like and subscribe. Bye bye.